పరులకు వెలుగును ప్రసాదించు క్రొవ్వొత్తిలా.
పితా పుత్ర పరిశుద్ధాత్మనామమున ప్రభునందు మిక్కిలి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈనాటి ధ్యానాంశం మీరు ఏమై ఉన్నారు? సోక్రటీస్ ఒక సూత్రాన్ని చెబుతాడు, నిన్ను నీ నిన్ను గురించి నీవు తెలుసుకో. ఇంగ్లీష్లో నో దై సెల్ఫ్. చాలాసార్లు మనం ఇతరులు ఏమనుకుంటున్నారో తెలుసుకుంటాం, ఇతరుల మనోభావాలు గ్రహించడానికి నిరంతరం కృషి చేస్తుంటాం ప్రియులారా. కానీ మనం ఏమై ఉన్నాము అనేది మనకు తెలియదు. అందుకే ప్రభు మత్తయి శుభవార్త ఐదవ అధ్యాయము పదమూడవ వచనంలో మీరు భూమికి ఉప్పు వలె ఉన్నారు. ప్రతి క్రైస్తవుడు ఒక ఉప్పులా ఉండాలి. ఎందుకంటే ఉప్పు లేని కూర ఒప్పదు రుచులకు అంటాడు. ఎంత చక్కని కూర వండినా ఉప్పు కావాలి. అలాగే క్రైస్తవుడు అనేవాడు ఈ లోకంలో చప్పగా ఉన్న ఈ లోకానికి ఉప్పు వలె రుచికరంగా కనబడాలి. ఆయన జీవితం ఒక ప్రత్యేకత కలిగి ఉండాలి. దేవుని ఆత్మను కలిగిన వాడై ఉండాలి. దేవుని వాక్యానుసారంగా నడవగలిగేవాడై ఉండాలి. దేవుని మాటకి, దేవుని ఆజ్ఞలకు లోబడి నడుచుకునేవాడై ఉండాలి. అప్పుడు మనం భూమికి ఉప్పు వలె ఉండగలుగుతాం ప్రియులారా. ఇక రెండవది చూసినట్లయితే మీరు లోకానికి వెలుగై ఉన్నారు. లూకా మత్తయి శుభవార్త ఐదవ అధ్యాయము పద్నాలుగవ వచనంలో మీరు లోకానికి వెలుగై ఉన్నారు అంటున్నారు. అదే పౌలు గారు ఎఫెసీయులకు రాసిన లేఖ నాలుగవ అధ్యాయము ఎనిమిదవ వచనంలో చూసినట్లయితే మీరు వెలుగై ఉన్నారు అంటున్నాడు. కాబట్టి దేవుని యొక్క బిడ్డలుగా మనము వెలుగై ఉండాలి. అంధకారమనే ఈ లోకంలో ఉన్నాం. మనం చూస్తాం యోహాను శుభవార్త ఎనిమిదవ అధ్యాయంలో లోకానికి వెలుగును నేనే అంటున్నాడు. క్రీస్తుని వెలుగును పొందిన మనం, మనం వెలుగుతున్న మనం ఇతరులకు వెలుగునివ్వాలి. ఎవరెవరైతే నిరాశ నిస్పృహల్లో ఉన్నారో, ఎవరెవరైతే మరణానికి దగ్గరగా ఉంటూ ఇక జీవితంలో ఏదు లేదు అనుకొని నిస్పృహ పాలై మరణానికి చావుకి దగ్గరలో ఉన్నారో వాళ్లకు మనం, నీవు నేను ప్రియులారా, ఆశాజ్యోతులుగా ఉండాలి. అది ప్రభు కోరుకుంటున్నాడు. లోకానికి వెలుగై ఉండాలి అంటున్నాడు. అంటే నా ద్వారా, లేకపోతే నీ ద్వారా, లేకపోతే మన ద్వారా ఎంతమంది జీవితాలలో వెలుగులు నింపగలుగుతున్నాం? అంధకారంలో జీవిస్తున్న వారి జీవితాలలో మనం వెలుగు నింపడానికి క్రైస్తవుడుగా, క్రైస్తవురాలుగా మన బాధ్యత వాళ్ళ జీవితాల్లో ఆనందం అనే వెలుగులు నింపాలి.
సంతోషం అనే వెలుగులు నింపాలి, ఆశ అనే వెలుగులు నింపాలి. అప్పుడే మన జీవితం సార్థకమవుతుంది. అందుకే ప్రభు మీరు ఏమై ఉన్నారు అని ఈరోజు మనల్ని ప్రశ్ని ప్రశ్నిస్తున్నారు. ఉప్పు వలె ఉన్నారా, లోకానికి వెలుగై ఉన్నారా? మొదటి కొరింథీయులు మూడో అధ్యాయం పదహారో వచనంలో మీరు దేవుని యొక్క ఆలయం అని తెలియదా అంటున్నాడు. ప్రతి క్రైస్తవుడు క్రైస్తవురాలు నడుస్తున్న ఆలయాలు మనం. రాతితో నిర్మించబడ్డ ఆలయం ఒకచోటే నిలబడగలుగుతుంది. కానీ క్రీస్తుని ధరించి ఉన్న మనం, పునీత పౌలు ఫిలిప్పీయులకు రాసిన లేఖ రెండవ అధ్యాయము ఐదవ వచనంలో మీరు ప్రభు అయిన యేసుక్రీస్తు మనస్తత్వాన్ని ధరించండి అంటున్నాడు. కాబట్టి మనం అందరం నడిచే కోవెలలం, నడిచే ఆలయాలుగా ప్రతి క్రైస్తవుడు కూడా ఆశీర్వదించబడి ఉన్నాడు. ఎందుకంటే మనలో క్రీస్తుని ప్రతిరోజు దివ్య సత్ప్రసాదం లేదా ప్రతి వారం దివ్య సత్ప్రసాదాన్ని స్వీకరిస్తున్న మనం, మనతో పాటు క్రీస్తు ప్రభువు నడుస్తున్నారు. అందుకే మీరు దేవుని యొక్క ఆలయమని పౌలు గారు కొరి కొరింథీయులకు రాసిన లేఖ మూడు పదహారులో చెప్తున్నాడు. ప్రతి క్రైస్తవుడు నేను ఒక ఆలయాన్ని గుర్తించుకోగలిగితే మనం దేవుని బిడ్డలుగా నడవగలుగుతుంటాం ప్రియులారా. అంతేకాక పౌలు గారు కొలస్సీయులకు రాసిన లేఖ మూడో అధ్యాయం పన్నెండవ వచనంలో మీరు దేవుని చేత ఎన్నుకోబడిన ప్రజలు. మనం అందరం దేవుని చేత ఎన్నుకోబడిన ప్రజలు. ఈ సత్యాన్ని మనం మర్చిపోకూడదు. మనం చుట్టూ అన్యుల మధ్యలో ఉన్న మనం దేవుని చేత ఎన్నుకోబడిన ప్రజలుగా, మనం దేవుని యొక్క బిడ్డలుగా సాక్షిభూతులంగా ఉండాలి. మొదటి పేతురు రెండవ అధ్యాయం తొమ్మిదవ వచనంలో మీరు దేవుని సొంత ప్రజలై ఉన్నారు అంటున్నాడు పేతురు గారు. ఎంత ఘనత ఉందో ఒక క్రైస్తవునికి చూడండి ప్రియులారా. అదే రీతిగా దేవునికి పరిశుద్ధులమై ఉన్నాము. మొదటి కొరి మొదటి పౌలు గారు కొలస్సీయులకు రాసిన లేఖ మూడో అధ్యాయము పన్నెండవ వచనంలో మీరు దేవుని చేత ఎన్నుకోబడిన ప్రజలు, ఆయనకు ప్రియులను పరిశుద్ధులై ఉన్నవారు అంటున్నాడు. అదే కాకుండా తెస్సలోనికా ప్రజలకు రాసిన లేఖ మూడో అధ్యాయము నాలుగో వచనంలో చూసినట్లయితే మీరు పవిత్రులై ఉండాలి, పరిశుద్ధులై ఉండాలి అని కోరుకుంటున్నాడు. కాబట్టి ప్రియులారా, మనం పవిత్రమైన జీవితాన్ని జీవిస్తూ ముందుకు సాగిపోవాలి. మన చుట్టూ కలుషితం ఉన్న కొలనులో తామర పువ్వు బురదలో ఉన్నప్పటికి కూడా ఆ బురద అంటకంట తామర పువ్వు ఎంత చక్కగా ఉంటుందో ఈ లోకంలో మనం కూడా అలాగే పరిశుద్ధులంగా జీవించాలి. కాబట్టి ప్రియులారా, దేవుని యొక్క సొంత ప్రజలుగా మనం తయారై జీవించాలి. ఆయనకి మీరు సాక్షులై ఉండాలి. నీవు నేను మనందరం కూడా ఎక్కడికి వెళుతున్నా, ఏ దేశంలో ఉన్నా, ఏ ప్రాంతంలో ఉన్నా, ఏ పల్లెటూరులో ఉన్నా క్రీస్తు సాక్షులుగా జీవించాలి. అందుకే ప్రభు అన్నారు, మీరు నాకు సాక్షులుగా ఉండండి అని.
ఈరోజు ఈ మనం మొదటగా గుర్తించుకోవాల్సింది సోక్రటీస్ చెప్పినట్లుగా నో దై సెల్ఫ్, నిన్ను నీవు తెలుసుకో. ఈరోజు ప్రభు కూడా నీ గురించి నువ్వు తెలుసుకున్నావా? మీరు భూమికి ఉప్పు వలె ఉన్నారు, లోకానికి వెలుగు వలె ఉన్నారు, దేవుని ఆలయమై ఉన్నారు, దేవునికి సొంత ప్రజలై ఉన్నారు, పరిశుద్ధులై ఉన్నారు. అదే రీతిగా దేవుని సాక్షులుగా నిలబడగలుగుతున్నామా? అదే ఆలోచించుకోవాలి. ప్రతిరోజు కూడా మనం ఈ ఐదు ఆరు విషయాలు గుర్తించుకోవాలి. నేను ఉప్పులాగా పనిచేయగలుగుతున్నానా? నేను లోకానికి వెలుగు వలె ఉండగలుగుతున్నానా? నేను దేవుని ఆలయముగా ఇతరులకు కనిపించగలుగుతున్నానా? నేను దేవుని సొంత బిడ్డలుగా నిలబడుగుతున్నానా? అనేక మంది అన్యుల్లో ఉన్న ఇతడు దేవుని బిడ్డని గుర్తించగలగాలి. అంతేకాక నేను పరిశుద్ధమైన జీవితాన్ని జీవించడానికి ప్రతిరోజు పరిశుద్ధాత్మ సహకారాన్ని కోరుతున్నానా? దేవుని సొంత ప్రజలుగా జీవించగలుగుతున్నానా లేదా? ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకుందాం. పితా, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్.